Hi hello friends, welcome to my channel. ఈరోజు మా పిల్లలకి నేను లంచ్ బ్యాగ్ కడుతున్నాను. ఈ వీడియో చూసేయండి. ఇది కొర్రన్నం. మా ఇంట్లో మా ఆయన, మా మామయ్య అందరూ కొర్రన్నం తింటారు. నేను మా పిల్లలు వరి అన్నం తింటాం. వాళ్ళందరికీ హెల్త్ గురించి చాలా కేర్ఫుల్ ఉంది. మాకు దాని గురించి అవసరం లేదనుకుంటున్నాను. మాకు కూడా హెల్త్ అంటే ఇంపార్టెంటే, కానీ ఏం చేస్తాం, మా పిల్లలు ఏ తెల్లన్నం మాత్రమే తింటారు. అందుకోసమే పిల్లల కోసం తెల్లన్నం, మా మామయ్య పెద్దవాళ్ళ కోసం కొర్రన్నం చేస్తున్నాను. కొర్రలు కొంచెం కొత్తవి ఉన్నట్టున్నాయి, అందుకనే దాని గంజి అనేది చాలా చిక్కగా ఉంది. మా ఆయన తాగుతాడంట, అది ఇస్తాను చూడండి. సేమ్ అన్నం అన్నం ఎలా వండుతారో అలాగే వండాలి ఈ కొర్రన్నం కూడా. ఈ సైడ్ తెల్లన్నం ఉడికేస్తుంది, ఇది ఇంకా సెపరేట్ అవుతుంది. అప్పుడు దాకా బాటిల్లో నీళ్ళు వేద్దాం. గంజి ఉప్పేసి తాగేయాలి. మా ఆయనకి ఇద్దాం పదండి, కలిపేసి. చాలా బాగుందని తాగుతున్నాడు. ఇప్పుడు పప్పు తాలింపేద్దాం పదండి. ఫస్ట్ ఆయిల్ వేసి దాంట్లో కొంచెం ఉల్లిపాయలు వేసి, తర్వాత జీలకర్ర, కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అన్నీ వేసి కొంచెం వేయించాలి. అన్నీ వేసేసాను. స్టవ్ కట్టేసి దాన్ని పప్పులో వేసేయాలి. ఇది కలిపేద్దాం. అన్నం కూడా ఉడికేసింది. పప్పు తాలింపు వేసేసినాం, అన్నం ఉడికేసింది. ఇప్పుడు క్యారియర్ కట్టేద్దాం. ఫస్ట్ క్యారియర్లో అన్నం వేసేస్తున్నాను. ఇది మా చిన్న బాబు కోసం. ఈరోజు మా చిన్న బాబు క్యారియర్ తీసుకుపోలేదు, నువ్వే తీసుకురా అని చెప్పినాడు. అందుకోసం వాడి కోసం క్యారియర్ కడుతున్నా. పప్పు ఒక క్యారియర్లో. కారం ఉంటే తినడు, అందుకోసం నెయ్యి నేను ఇంట్లోనే రెడీ చేస్తాను. నెయ్యి నెయ్యి ఎలా చేసుకోవాలో ఇంకో వీడియో పెడతాను చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఏదైనా ఒక ఫ్రూట్ కూడా తీసుకుపోతే బాగుంటుంది. చూద్దాం ఏం ఫ్రూట్స్ ఉన్నాయో చూసి తీసుకుపోదాం.
ఫస్ట్ లంచ్ బ్యాగ్లో పెట్టేద్దాం క్యారెట్. బాటిల్ పెట్టేశాను. ఇప్పుడు ఒక జామకాయ కోసి తీసుకుపోతున్నా. ఈ జామ పండు వచ్చేసి మా చెట్టుదే. ఏదైనా ఒక ఫ్రూట్ బాగుంటుందని తీసుకుపోతున్నా. ఇవి కోసి లంచ్ బ్యాగ్లో పెట్టేస్తే క్యారెట్ రెడీ. ఎన్ని తినడేమో వాడు, కొన్ని తీసుకుపోదాం. క్యారెట్లో ఎన్ని పడతాయో అన్ని తీసుకుపోదాం. ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎన్ని పట్టవు, తీసేద్దాం కొన్ని, క్యారెట్ కట్టేద్దాం. ఇప్పుడు బడికి పోయి మా బాబుకి అన్నం తినిపించి వస్తాను. చివరి వరకు నా వీడియో చూసేందుకు చాలా చాలా thanks friends. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.